తీసుకొచ్చిన ఉచిత బస్సుపై TGS RTC staff and workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు సంచలన వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది. Free Bus పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఆయన ఆరోపించినట్లు సమాచారం. ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే Free Bus వల్ల ఆర్టీసీకి ఏకంగా 2500 కోట్ల నష్టం వచ్చిందని అన్నారు. రోజుకు దాదాపు 15 కోట్ల నష్టం వస్తుందని ఆయన చెప్పినట్లుగా ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతాల్లో ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా ప్రయాణించే అవకాశం కల్పించి అందుకు అయ్యే ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ మేరకే ఆర్టీసీ ఎండీ సజ్జనార్తో కూడా ఒప్పందం చేసుకున్నారు. అయితే ఉచిత బస్సు ప్రయాణం కారణంగా బస్సుల్లో రద్దీ పెరిగింది. అంతేకాకుండా అటు మహిళలు ఇటు పురుష ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదిలా ఉంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే కాన్సెప్ట్ వల్ల ఆర్టీసీ అధికారులపై తీవ్ర ప్రభావం పడుతోంది. నష్టాల కారణంగా పెన్షన్లు కొన్ని నెలలుగా అందడం లేదని ఇప్పటికే రిటైర్డ్ ఉద్యోగులు వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్టీసీని కాపాడాలని కోరుతున్నారు. ఇదిలాగే కొనసాగితే ఆర్టీసీ భవిష్యత్ మరింత ఇబ్బందికరంగా ఉంటుందంటున్నారు. ప్రభుత్వం వెంటనే పెండింగ్ నిధులు విడుదల చేసి సంస్థను కాపాడాలని కోరుతున్నారు. ఇలా నెలలు తరబడిగా నిధులు ఇవ్వకపోతే సంస్థ మరింత అప్పుల పాలై కోలుకోలేని నష్టాల్లో మునిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.